పప్పా ఆదిత్య బాయ్, యాస్మిని బాయ్. అక్కేదిరా, అక్కేది కాపాడతారా?
బయట మొహం కడుగుతుంది, బయట మొహం కడుగుతుంది.
మొహం కడుక్కుంటుందా? అవును సరే, నేను వెళ్తున్నానా? తిను. బఠానీలు తింటున్నావా? పొద్దున్నే బఠానీలు ఎందుకురా? ఏ మధ్యాహ్నమా లేకపోతే స్నాక్స్ కింద పెట్టుకున్నప్పుడు తింటాం అనేసి. యాస్మిని బాయ్ బాయ్. హై, మొన్న నిన్న నేను అక్కడ బాడవ దమ్ము చేపించాను కదా, ఆ బాడవ వచ్చేసి ఈరోజు ఊడుతున్నారు. ఈరోజు పని ఎలాగంటే పొద్దున్నే రావడంతో ఎప్పుడు మామూలుగానే మేమిద్దరం కలిసి ఆ షెడ్డు తడిపేసాం. షెడ్డు తడిపేసిన తర్వాత కిందకు వచ్చాం. కిందకు వచ్చి ఈ బోధ అయితే చెక్కుతున్నాము. అయితే ఈ బోధు నిన్న చెక్కితే అయిపోను, కానీ నిన్న మేము చెక్కలేదు. వ్యవసాయం అంటే వ్యవసాయం పనులు ఎలాగుంటాయి అంటే ఏ పని అదునుకొస్తే ఆ పని చేస్తాం, మిగతా పని వదిలేస్తాం. నిన్న ఇక్కడ వరకు చెక్కాం కదా, ఈ చెక్క ఆపేసిన తర్వాత నిన్న మాకు అదునికి వచ్చిన పని ఏంటి, అక్కడ కలుపు మందు కొట్టాలి, దమ్ము చేయించాలి, అది మెయిన్ పని కాబట్టి ఆ పని చేయడానికి నేను వెళ్ళిపోయాను. ఈ పని ఆపేసాం అనమాట. ఇది తర్వాత ఏం చేసుకోవచ్చు అని ఈ పని ఆపేసాం. దీనికన్నా ముందు మనకి ఇంపార్టెంట్ ఏ పని, దమ్ము చేయించాలి. మరి ఈరోజు ఉడుపు కాబట్టి నిన్న దమ్ము చేయించాలి కాబట్టి ఆ పని చేసాము. సరే మేము కిందకి రావడంతో ఏది షెడ్ తడిపేసేసి కిందకి రావడంతో ఈ బోధ చెక్తున్నాము. ఈ బోధ ఎక్కడ దాకా చెక్కాలంటే అది ఆ తాడు దాకా చెక్కాలి. బోధ చెక్తం అయిపోయిన తర్వాత కత్తులు పట్టుకొచ్చాం. కత్తులు దేనికంటే అది కొన్ని టేకు చెట్లు కాపాడుతున్నాయా, ఆ టేకు చెట్లు పెరిగిపోయి రెడ్లో పొలవమంటే అలా బాడవలోకి వచ్చేసినాయి. అవి ఈ ఎకరం మొక్క ఊడ్చే ముందు ఏం చేయాలంటే ఆ చెట్లు శుభ్రంగా చెరిపేసేసి పక్కకి లాగేయాలి, లేకపోతే నీడబడిపోద్ది. వరి చేను మీద నీడబడిందంటే అసలు సరిగ్గా పెరుగుతాకి పెరిగిపోద్ది కానీ దిగుబడి రాదు. అందుకని ఆ చెట్లు చెరపాలి. ఏది భోజక్తం అయిపోయిన తర్వాత ఆ చెట్లు చెరుపుతాము. నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు కదా, ఆ మనిషి పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళి నీళ్ళు తీసుకొస్తున్నాడు. ఏది ఆకు పీకి వాళ్ళు వచ్చేస్తారు, ఇదిగా ఆ పైన ఉన్నారు అక్కడ, అలా మకం పని చేస్తున్నారు కదా, అక్కడ షెడ్ కాడ మొత్తం అందరూ మకం ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేశారంట రైతుకి, మేము ఇలాగ ఆకు పీకడానికి వచ్చేస్తున్నాము, ఆకుమళ్ళో నీళ్ళు పెట్టండి అని చెప్పారంట. రైతులు మాకు ఫోన్ చేసి, అబ్బులు ఆకు పీక వాళ్ళు వచ్చేస్తున్నారు, మీరు భోజనం ఎక్కుతున్నారు కదా, సరే ఒక మనిషి వెళ్ళి నీళ్ళు తీసుకురండి, వాళ్ళు వచ్చేస్తున్నారని చెప్పారు. ఇప్పుడు ఆ నీళ్ళు తీసుకొచ్చి ఆకుమడికి పెట్టామంటే ఆకు పీకేస్తారు. పీకేసిన ఆకు అదిగోండి అక్కడ తాటర ఉంది, ఆ తాటర మీద బాడవలోకి వేసుకెళ్ళి ఊడిచేస్తారు. సాయంత్రానికి అయిపోద్దండి. చాలామంది వాళ్ళు బెంగాలీ కూలీలు చాలామంది ఉన్నారు, సాయంత్రానికి అయిపోద్ది. మొన్న నేను అక్కడ గండిదే బనానా చూడండి, అది మొత్తం ఒక రోజులో ఊడిచేశారు.
ఆదిత్య, పాలకి వెళ్దు కానీ రా తల్లి. ఆదిత్య,
తిన్నట్టు.
కొంచెం ఏమేమి తీసుకొస్తా?
ఎంతవి పాలు?
నలభై రూపాయలు పాలు. నిన్న డబ్బులు ఇవ్వాలి వాళ్ళకే, ఆయన డబ్బులు తీసేసుకున్నాను. మనకు పాలు, టిఫిన్. మీకు ఇష్టం వచ్చింది తెచ్చుకోండి టిఫిన్.
నలభై రూపాయలు పోలా?
తీసుకో. ఇలా మీరు కూడా తెచ్చుకోపోయారా గారే? గారే ఇష్టం లేదా? సరే, కట్ చేసేస్తాను.
రెండు నాయి. ఇది ఆదిత్య, ఇది ఆదిత్య. నాయే. ఇది తమ్ముడు. నా పోమా.
పట్టుకెళ్ళ క్యారేజీలు పెట్టేస్తాను. చూడండి ముందు ఈ రెండు అప్పుడయా?
ఈ రెండు తమ్ముడు ఉన్నాయి. చాలా.
స్పూన్ చెల్లి. స్నాక్స్ ఏం పెట్టుకున్నారా? బిస్కెట్ బిస్కెట్ పెట్టుకుంటారా?
నా బాక్స్ ఇక్కడ ఉంది. నేను పెట్టేసుకున్నా.
మరి తమ్ముడు నువ్వు పెట్టుకున్నాడు, తమ్ముడు కూడా చెప్పాలి కదమ్మా. ఆదిత్య తమ్ముడు మీరు స్నాక్స్ ఏం కావాలో పెట్టుకుంటాడా?
తమ్ముడు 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 దా.
తెలుగు అయిందమ్మా? అయిందా? మ్యాజిక్ వచ్చేసింది. ఉన్నాడు ఉన్నాడు. జాగ్రత్త అమ్మా, బాయ్ తల్లి.
పద్దెనిమిదో తారీఖు తుఫాన్ అంటున్నారు కదా, అన్నట్టుగానే వాతావరణంలో మార్పులు కనిపిస్తున్నాయి. పొద్దున్న నుంచి మాకు మబ్బుగానే ఉంది, ఇందాక చినుకులు పడినాయి. రేపు పొద్దున్న పద్దెనిమిదో తారీఖు, అది కూడా ఆల్రెడీ మబ్బు పట్టేసింది. మన యూట్యూబ్లో చూశాను, పద్దెనిమిది వర్షాలు రావాలంటే పద్దెనిమిదో తారీఖు వరకు ఆగవలసిందని ఛానల్లో వచ్చింది. అన్నట్టుగానే వాతావరణంలో మార్పులు కనిపించినాయి. ఆకు పీకుతున్నారు.
ఊడుపు బాగానే ఉడుతున్నారు చూడండి. పెడతాం పానీ పెడతాం, కంగారు పడకో. మీరేమో హిందీలో మాట్లాడతారు, మాకేం తెలుగు చెప్తే హిందీ రాదు. పానీ పెడతాం, కంగారు పడక. ఇక్కడ దమ్ము అవుతుంది కదా, ఈ దమ్ము అయినా వెంటనే పైకే కడతాం నీళ్ళు. జాడు కొయ్యాలండి, నాలుగు మోపులు, నాలుగు మోపులు జాడు కోసి అక్కడ కొట్టుకర్రలో వేసి మళ్ళీ కింద ఊడి పుడుతున్నారు. అక్కడికి వెళ్ళి నీళ్ళు పెట్టాలి. మొత్తం ఏమడి కామడిలో మొన్న దమ్ము చేసి నీళ్ళు పెట్టినప్పుడు, ఆ దమ్ము చేసినప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు మొత్తం లాగేసింది ఎండకి. మళ్ళీ ప్రతి మడికి నీళ్ళు పెట్టుకుంటూ రావాలి, ఆ నీళ్ళ మీద ఊడ్చుకుంటూ వస్తారు నిరుడు. ఇదే రోజుల్లో, ఇప్పుడు ఇది వానాకాలం కదా, జూలై నెల కదా. ఇదిగోండి ఈ మొక్క చూడండి, కరివేపాకు మొక్క చూసారు ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. నిరుడు ఇదే రోజుల్లో ఈ మొక్క అది అంత ఉంది, అంత ఈ మొక్క అంత ఉంది. నేను జాడు కోసేటప్పుడు చూశాను. అంటే సంవత్సరానికి ఇది ఇలాగా వృక్షం అయిపోయింది. కానీ ఇంటికాడ అయితే ఇంత స్పీడ్గా పెరగదు, ఇంత లావు అవ్వదు మొక్క. ఇక్కడ పొలాల మీద ఎవరో చూడరు కదా, అందుకనే చక్కగా పెరిగిపోయింది మొక్క. ఇంటికాడ ఏమో అందరూ చూస్తారు కరివేపాకు మొక్క. ఇంకా ఆ చూపుడు తగలే అంటే కానీ ఇంటికాడ ఇంత ఇదిగా పెరగవు, కానీ పొలాల మీద మట్టికి భలే పెరిగితే. చూసారు ఎలాగొచ్చేసింది మొక్క, బాగా పెరిగింది మొక్క. సరే జాడు కొయ్యాలి. ఈ మొక్కలన్నీ ఎలాగ పెరుగుతున్నాయి అనుకుంటున్నారు? ఈ మొక్కలు అసలు ఎవరు వేయరు. నైటు పక్షులు గట్టా తిరుగుతుంటాయి కదా, ఆ పక్షుల వల్ల పెరిగిన మొక్కలే ఇవి. ఈ మొక్క తీసుకెళ్ళాలి, ఊడుపులు ఉడుతున్నాం కదా, ఈ ఊడుపుల పని అయిపోయిన తర్వాత అప్పుడు చక్కగా ఈ మొక్క మొదలు నీళ్ళు పోసి ఒక రోజు ఈ మొక్క తీసుకెళ్ళాలి.
పిల్లలు పెద్ద అయిపోయి వెళ్ళిపోయినాయి. మొన్న నేను ఇందులో పిల్లలు ఉన్నాయి కదా, పాపం ఎండ చూస్తే ఇప్పుడు విపరీతమైన ఎండ వేసేస్తుంది కదా, ఈ పిల్లలకి పాపం ఎండకు తట్టుకోలేవని ఇది ఇలా ముడేసి దీనికి ఇలా ముడేసి మొన్న ఇక్కడ మండలుంటే మండలు పీకి పిల్లలకి నీడ తగులుద్దని ఈ మండలు వేసాను. ఈ మూడు రోజులు అయింది వేసి, పాపం పిల్లలకి ఎండ తగలకుండా ఇది ఇలా వేసిన ఇలా కప్పను అనమాట. ఇలాగ ఇలా కప్పను ఎండగట్ట తగలకుండా. పిల్లలు పెద్దగా అయిపోయి వెళ్ళిపోయినాయి, గూట్లో నుంచి లేవు. ఇదిగోండి, నేను మొన్న నిన్న కూడా చూసినప్పుడు నేను ఉన్నాయి, లేవు, వెళ్ళిపోయినాయి. మరి వెళ్ళిపోయినాయో లేకపోతే మరి ఈ గూట్లో ఉన్న ఏ ఏ పాములన్నీ వచ్చి తినేసినాయి కానీ మొత్తానికి గూట్లో అయితే లేవు.
పైసలు పైసలు తాను తెస్తాను.
ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఒంటి గంటకి మూడు మళ్ళు ఊడిచేశారు. ఆ కింద నుంచి అది తాళ్ళు కాపాడుతున్నాయి కదా, ఆ తాళ్ళు కాడ నుంచి ఈ ఊడిసే మడికాడికి మొత్తం మూడు మళ్ళు, ఇంకా పైన నాలుగు మళ్ళు ఉన్నాయి. ఈ నాలుగు మళ్ళు భోజనం చేసిన తర్వాత ఊడుతారంట. ప్రస్తుతానికి అన్నానికి లెగుతున్నారు. ఈ నాలుగు మళ్ళు మూడు అయ్యేలోపు ఊడిచేస్తారండి. మధ్యాహ్నం మూడు గంటలకల్లా ఊడిచేస్తారు. ఇప్పుడు టైం ఒంటి గంట అయింది కదా, రెండు మూడు, ఇంకా రెండు గంటల్లో మొత్తం ఊడిపంత అయిపోద్ది. నేను ఏం చేశానంటే ఆ మూడు మళ్ళ వరకు నీళ్ళు సమానంగా పెట్టుకొచ్చేసాను. ఆ మడి ఊడుతున్నారు కదా, ఆ మడికి నీళ్ళు పట్టేసినాయి. నేను నీళ్ళు ఇలా పైకి మలేసాను. చెప్తాను ఆగండి. ఇదిగోండి, ఈ మడికి మలేసాను. ఈ మళ్ళీ నుంచి నీళ్ళు పట్టి అది అక్కడ కింద ఎత్తుకన్నం ఇచ్చాను. ఆ ఎత్తుకన్నం అంట కిందకి ఈ మళ్ళీకి దిగేస్తే, మళ్ళీ ఇక్కడికి నీళ్ళు వచ్చిన తర్వాత ఇది తూర అంట, ఈ తూర ఇది ఈ తూర అంటే ఇలా కూడా దిగేస్తాయి. ఆ మడి బట్టి ఈ మళ్ళీ దిగేస్తాయి. ఈ రెండు మళ్ళు పట్టేసిన తర్వాత అప్పుడు పైకి మలేసుకోవాలా. ఇప్పుడు టైం ఒంటి గంట అయిందని చెప్పాను కదా, నేను ఒంటి గంట వరకు నాకు చెప్పిన పనులు నేను చేసుకుని నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళిపోయిన తర్వాత పొలాన్న మేము ముగ్గురు ఉన్నాం. ముగ్గురులో నేను వెళ్ళిపోతే ఇంకిద్దరు ఉంటారు కదా, ఆ ఇద్దరు ఈ ఊడి పూడ్చే వాళ్ళతో ఉండి ఈ నీళ్ళు గట్ట పెట్టుకుంటారు. నేను మట్టుకి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నాకు చెప్పిన పనులు నేను చేసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాను.
మంచిదా?
ఇప్పుడు వద్దులే, స్నానం చేసి అన్నం తినేస్తాను. ఇప్పుడు మంచినీళ్ళు తాగితే అన్నం తినలే.
సరే, చల్లగా ఉన్నాయా? సరే,
నీకు పొద్దున్న వాట్సాప్లోను ఫోటోలు పంపని చూడు నీకు.
చూసాను అన్నీ.
ఇడితే ఒకసారి ఫోన్ ఎక్కడ పెట్టా, లాక్ తీసి ఇడితే ఒకసారి ఫోను ఫ్లైట్ మోడ్లో పెట్టు. ఏదైనా ఫోన్ వస్తే డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఫ్లైట్ మోడ్లో పెడితే కాసేపు వీడియో తీతం అయిపోయాక మళ్ళీ ఆన్లో ఉన్నది ఆఫ్లో పెట్టుకోవచ్చు, అప్పుడు ఫోన్స్ వస్తాయి. వచ్చా ఫ్లైట్ మోడ్లో పెడతా.
పెట్టు. మరి నెట్ కనెక్ట్ అవ్వదుగా మనకు వాట్సాప్ ఆన్ అవ్వదు.
వాట్సాప్లో పెట్టిన నీకు అందులోకి వచ్చేస్తాయి కదా. ఫింగర్ ఫోన్లే చేసేయన్ని. నేను పంపినప్పుడు నువ్వు నెట్ ఆన్ చేసుకుని అది నొక్కితే మొత్తం అన్నీ వచ్చేస్తాయి.
ఆగు. నువ్వు నీకు తెలుతులే.
మరి నువ్వు అది ఆన్ తీసే తీయాలి కదా నువ్వు. ఇప్పుడు మెమరీలోకి వచ్చేస్తాయి. ఇదిగో నాకు పొద్దున్న వాళ్ళు వాట్సాప్లో పంపితే అవి నేను నీకు పంపాను. ఇలా కట్టుకోసారి. ఏం చీకటిగా కాపాడుతుందండి దానికి లైట్ లేకంటావా?
ఇక్కడ లైట్ లేదు.
లైట్ అయ్యేసారి లైటే పట్టుకెళ్ళగా సరే అలా కట్టుకో.
ఏంటన్నా?
నేను గెంటుతున్నాగా. ఇది చూడు, ఇది చూసుకోసారి.
బాలే.
ఇది గట్టిగా చెప్పు.
బాలే అంటే బాగాలేదంటే ఫీల్ అవుతారు.
ఇదిగో
మనకు నచ్చింది ఇది బాగుందంట నాకు.
ఇది చూడు, అలాగ టకటక గెంటేయకు, వీడియోలో చూసే వాళ్ళకి కూడా కాపాడాలి కదా, అలాగ స్పీడ్గా గెంటేయకూడదు.
ఉమ్. ఉమ్. సరే అయితే.
నేను నేను గెంటుతున్నాను, నాకైతే కరెక్ట్గా టైమింగ్ తెలుస్తుంది.
ఉమ్. ఇంకేంటి?
ఇది
ఆహా.
చూసుకో.
ఉమ్. ఉమ్. అంతే. నువ్వు చూడు.
ఇదేంటే ఇంకా నచ్చలేదా?
ఆ.
స్లోగా గెంటు, స్పీడ్గా గెంటకూడదు.
ఇదో మాదిరిగా ఉంది.
అంటే అన్నీ బాగానే ఉన్నాయి కాకపోతే ఏంటంటే మనకు నచ్చింది మనం సెలెక్ట్ చేసుకుంటాం, ఎవరికి నచ్చింది వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
ఉమ్. ఇది బాగానే ఉంది.
అందరికీ ఒకటే నచ్చాలని రూల్ లేదు కదా.
ఇది బాగుంది.
ఇదా
ఉమ్.
ఇందాక చూసిన మంచం ఈ మంచం ఒకటే అనుకుంటా.
ఒకటి కాదు.
ఇది నచ్చిందా?
ఆ.
ఇంకా ఉన్నాయి ఈయనక
ఇంకా ఉన్నాయి.
తిప్పు ఇంకా ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకా
నీకు అంతే అయిపోయింది. అయితే ఇది ఇది నచ్చింది నీకు?
ఉమ్.
ఇదా?
ఆ.
ఇంక ఇది ఫిక్స్ అయినాక సరే.
ఆ.
సత్యవతి సత్యవతి పిల్లలు టీవీ కొనమంటున్నారు. పిల్లలకి టీవీ అంటే మహా సరదా. నాన్న టీవీ కొనరా, మోటు పదులు పెట్టుకుని అంతమానం చూస్తామని. అంటే నేను ఒకసారి వీడియో తీసేటప్పుడు చెప్పరు కానీ వీడియో తీ తీయని సందర్భంలో చెప్తుంటారు, నాన్న టీవీ కొనరా, మోటు పదులు చూసుకుంటాం, అది చూసుకుంటాం, ఇది చూసుకుంటాం అంటుంటారు. అయితే నేను అన్నాను, సత్యవతి కూడా టీవీ కొనమంది. అయితే ఈ నెల మంచం కొనుక్కుందాం, వచ్చే నెలలో టీవీ కొందామని చెప్పాను. ఈ కొత్త ఇల్లు కదండి, ఇప్పుడు మొన్న మొన్న కట్టింది కదా, ఈ కొత్త ఇంటికి ఒక కొత్త మంచం కొనుక్కుంటే బాగుంటుందని నాకు అనిపించింది. అందుకనే ఇక సత్యవతి టీవీ అందగానే టీవీ వచ్చే నెలలో కొనుక్కుందాం, ఈ నెల మట్టికి మంచం కొనుక్కుందాం అని చెప్పాను.
యూట్యూబ్ నుంచి ప్రతి నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపు ఏదో ఒక రోజున డబ్బులు వస్తాయి. ఇవాళ తారీఖు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, అంటే ఇంకా నాలుగైదు రోజుల్లో డబ్బులు వస్తాయి. మంచం తీసుకుందాం అనుకుంటున్నాం. ఇందాక మీకు ఫోటోలు గట్రా చూపించాం కదా, ఆ మంచం వచ్చేసి ఆరు ఆరు సైజు, దాదాపు ఒక నలభై వేలు అవుద్ది. నలభై వేలు కంటే పైన కూడా ఉండొచ్చు, ఎందుకంటే మంచానికి వాడే మెటీరియల్ని బట్టి రేటు కూడా పెరుగుద్ది. అంటే మాకు తెలిసిన వాళ్ళ ద్వారాగా మేము మంచం అయితే కొనుక్కుంటున్నాము. మాకు మా ఊళ్ళో మామయ్య గారు అని నాకు ఒక ఆయన ఉన్నాడు, మీకు ఆల్రెడీ తెలుసు కదా, మా పాత వీడియోలో కాపాడతారు. ఈరోజు నేను మా మామయ్య గారికి మందు కొడతాక చేలోకి వెళ్ళాను, లేకపోతే మా మామయ్య గారికి ఇలాగ తడి ఆడతాక పొలం వెళ్ళానని ఇదివరకు నేను వీడియోలో చెప్పాను, మీకు గుర్తుందా? ఆయన గారికి తెలిసిన వాళ్ళ ద్వారా నేను మంచం అయితే కొనుక్కుంటున్నాను. మా మామయ్య గారు కూడా ఆయన దగ్గర కొనుక్కున్నాడు. దాదాపు ఆయన కొనుక్కోవడం ఏంటి, చుట్టాలు కూడా కొనుక్కున్నారు. దాదాపు పది మంచాలు అక్కడే కొనుక్కున్నారంట. అబ్బులు నీకు మంచం కావాలి అంతే కదా, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను దగ్గరుండి పనిముట్లు మొత్తం నీకు మంచి క్వాలిటీ చేపిస్తాను, ఒక రెండు మూడు వేలు ఎక్స్ట్రా అయినా సరే నువ్వేం కంగారు పడకు, కానీ నీకు మంచం మట్టికి మంచిది చేసేస్తాడని చెప్పాడు. అందుకని నేను మంచానికి నలభై వేలు అవుతాయి, పోనీ ఇంకో రెండు మూడు వేలు ఎక్స్ట్రా అయినా సరే మనకి మంచం అనేది క్వాలిటీ వద్దని ఇక నేను డబ్బుల గురించి నేను లెక్క ఎత్తలేదు. పోనీ నలభై వేలు, పోనీ ఇంకా మూడు వేలు వేసుకొని పోనీ ఒక నలభై మూడు వేలు మంచం వేసుకోండి. దాని మీదకే పరుపు ఒకటి తీసుకోవాలి. ఆరు ఆరు సైజు మంచానికి పరుపు తీసుకోవాలంటే పరుపు వచ్చేసి కనీసం మనం మంచిది తీసుకున్నామంటే క్వాలిటీది ఒక ఇరవై వేలు కానీ ఒక ఇరవై ఐదు వేలు కానీ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఆ పరుపు మీదకి తలగళ్ళు, ఇప్పుడున్న తలగళ్ళు అసలు బాగాలేదు చూడండి ఎలాగున్నాయో. కరెంటు పోయిందేంటి, ఆ తలగళ్ళు అసలు బాగాలేదు. కొత్త మంచం కొనుక్కున్నామంటే కొత్త తలగళ్ళు ఉండాలి. అలాగా మంచానికైతేనే పరుపుకైతేనే తలగళ్ళకైతేనే దాదాపు ఒక అరవై వేలు నుంచి అరవై ఐదు వేలు అవ్వచ్చు. నేను మంచం కొనుక్కున్నప్పుడు వీడియో పెడతాను. సరే, ఇక ఈ రోజుకి మట్టుకు ఇంతే వీడియో.